చేస్తామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు ఇది.
ముందు వెంకటేశ్వర రెండు చెప్పాడు దాన్ని చూడు. కానీ టాటా పోనీ వస్తాయా? టాటాలో టాటా.
ఈ బొమ్మ కూడా.
తప్పట్లు పోవాలా లేక పక్క పోవాలి? తప్పట్లు కాదు కాదు.
ప్రతి రైతుకు 7,000 రూపాయలు వేసి సంవత్సరానికి 20,000 ఇస్తానన్న హామీని నెరవేర్చినందుకు ఈ రోజు మన శాసనసభ్యులు
పగలు రేయి పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు.
పాటలు పెట్టు, సౌండ్ బాగా పెట్టు.
బాయ్ తప్పలేదు మీరు బాయ్. అందరూ కూడా ట్రాక్టర్లు ఎక్కి వెనక్కి రండి. అందరూ కూడా నడిచే వాళ్ళు కానీ మిగతా వాళ్ళు కానీ ట్రాక్టర్లు ఏమిటి ఎవరో ఎక్కండి. ప్రచారం పద పద, నువ్వు ఆపద్దు పద, నువ్వు ఆపద్దు పద, ముందు ముందు సార్ ఎద్దల బండి కొంచెం బండి ముందు ప్రచారం రాదు, ప్రచారం. సార్ ఒకసారి చంద్రబాబు పెట్టుకోండి. చంద్రబాబు ఎద్దులు పైకి ఎత్తండి. ఒకసారి తలెత్తండి, తలెత్తండి. అది ఓకే.
అన్నయ్య పక్కరానే ఎద్దులు కనబడలేదు, పక్కరండి అన్న.
అది జెండా కూడా పైకి ఎత్తండి.
అన్నా మీరు పక్కరండి అన్న, అడ్డం ఎందుకు మీరు?
అది ఎద్దుల బండి చూసుకురండి, ఎద్దుల బండి ముందు చూసుకురండి, తీసుకురండి, తీసుకురండి, ఎద్దుల బండి తీసుకురండి, బ్రహ్మాండం ఎద్దుల బండి తీసుకురండి. ముందు ఆటో రా రా వచ్చి వచ్చి తిప్పు ఇక్కడ.
అన్నయ్య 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 ప్లీజ్ అన్నయ్య, ఏమనుకో బాగండి.
బండి.
వీడియో తీయా? Okay okay okay. రాఘవన్న నువ్వు సైడ్ రా.
ఎద్దుల బండి చెప్పండి. మన బండి చిన్నగా ఎంత బ్రహ్మరథం పెట్టారో మీకు అందరూ తెలిసిన విషయమే. ఈ రోజు 60 ట్రాక్టర్లతోటి ర్యాలీ జరిగింది. మన విజయ్ కుమార్ గారు ఆ ఎద్దుల బండి మీద ఊరు మొత్తం తిరగడం మీరు అందరూ చూశారు. ఇంతకుముందు కూడా జరిగినాయి, కానీ అన్ని ఊళ్ళల్లో ఈ రకంగా జరిగింది ఎక్కడా లేదని నేను అనుకుంటున్నాను. అదేవిధంగా సూపర్ 6 అమలు చేయడం మీ అందరికీ తెలుసు. అవన్నీ పూర్తిగా మన చంద్రబాబు నాయుడు చేసిన ఇంకో విషయం కూడా మీకు తెలుసు. అదేవిధంగా రైతులందరికీ ప్రతి సంవత్సరం 20,000 డబ్బులు ఇస్తారని ఆనాడు చంద్రబాబు నాయుడు చెప్పాడు. అదేవిధంగా మొదటి విడతగా 7,000 రూపాయలు మీ అందరికీ ఖాతాల్లో పడ్డాయి. ఇంకా ఎక్కడన్నా ఒకరన్నా ఖాతాలో పడకపోయినా కూడా అవి తెలియపరచుకుంటే దాన్ని కూడా పూర్తి చేసి మీ అందరికీ మళ్ళీ డబ్బులు పడేట్టుగా ఈ కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం మీ అందరికీ కూడా ముందుగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సమారంభ సభ ఈ పల్లమల్లి గ్రామంలో ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని మీరందరూ కూడా ఇంత విజయవంతం చేసేందుకు అందరికీ ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాము. మన కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం సందర్భంలో అనేక సంక్షేమ పథకాలని అమలు చేయడం జరిగింది. దానిలో భాగంగానే రైతుల కోసం సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తారని చెప్పి మన చంద్రబాబు నాయుడు గారు ముందే ఎన్నికల ముందు ప్రకటించినారు. దానిలో భాగంగా మొదటి విడతగా 7,000 రూపాయలని మన రైతులందరి అకౌంట్ లో కూడా గత మొన్న 2వ తారీఖు జమ చేయడం జరిగింది. దానికి కృతజ్ఞతగా ఈరోజు మన నియోజకవర్గం రైతు సోదరులందరూ కూడా ఈ యొక్క ట్రాక్టర్ ర్యాలీ మన ఎమ్మెల్యే విజయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో నిర్వహించడం దీన్ని మీరందరూ కూడా దిగ్విజయంగా విజయవంతం చేసేందుకు ప్రతి ఒక్కరి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు రైతు సంఘాల సభ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు రాఘరావు గారు, అదేవిధంగా ఏఎంసీ చైర్మన్ దంపతులు ప్రసాద్, అదేవిధంగా ఇక్కడ విచ్చేసిన మండల పార్టీ మనోజ్ గారు, అదేవిధంగా హరిబాబు గారు, దాని తర్వాత ఇక్కడ విచ్చేసిన మన జయంత్ బాబు గారు, ఇంటూరి శ్రీనివాస్ గారు, ఇక్కడ విచ్చేసిన మన తెలుగుదేశం పార్టీ నాయకులు, రైతు సోదరులు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు నిజంగా పల్లమల్లిలో రైతు సంఘాల సభ అద్భుతంగా జరిగిన విషయం మనందరం కళ్ళారా చూసాం. ఒకటి మనం గమనించాల్సిన విషయం ఏంటిదంటే, చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ ముందర అనేక హామీలు ఇచ్చారు. రైతులకి 20,000 రూపాయలు ఇస్తానని ఆ రోజు చెప్పారు. చాలా, ఎందుకంటే మన ఆర్థిక పరిస్థితులు బాగా లేవు, ఇన్ని ఇచ్చారు, ఏమేమో జరుగుతాయో జరగవని చాలా మంది అనుకున్నారు. ఇప్పుడు సంవత్సరం అయిన తర్వాత, సంవత్సరం 3-4 నెలలు అయిన తర్వాత మనము కొన్ని ఆలోచిస్తే మొదటిగా వచ్చిన వెంటనే పెన్షన్ ఇచ్చారు. పెన్షన్ అటు రైతులు ఇచ్చారు, రైతులు కూలీలకి ఇచ్చారు, అందరికి ఇచ్చారు. దాని తర్వాత మహిళలకి గ్యాసు దీపం పథకం 3 సిలిండర్లు ఇచ్చారు. నేను మొన్న ఇంటింటికి తిరిగాను, 90% మందికి వచ్చింది. అక్కడిక్కడ రాని వాళ్ళు కూడా అప్లై చేసుకుని అర్హులైన వాళ్ళు తొందరలో ఇస్తానని కూడా మాకు చెప్పారు. దాని తర్వాత తల్లికి వందనం, తల్లికి వందనము ప్రతి ఇంటికి, ఎందుకంటే ప్రతి ఇంట్లో ఈ మధ్య కాలంలో అందరూ చదువుకునే వాళ్ళే ఉంటారు. ఒకరికి కాదు, ఎంతమంది ఉంటే అంతమందికి ఇచ్చిన విషయం మనందరికీ తెలుసు. అది చాలా అద్భుతమైన పథకము. ప్రతి ఒక్కరూ చదువుకోవాలా అను, ప్రతి ఇంట్లో పేదవాడు చదువుకోవాలనే ఉద్దేశంతోనే చదువుకున్న దానికి తల్లికి వందనం పథకం ఇచ్చిన విషయం మీ అందరికీ తెలుసు. నేను ఇంటింటికి తిరిగినప్పుడు కొన్ని ఇళ్లలో ముగ్గురికి వచ్చాయి, కొన్ని ఇళ్లలో నలుగురికి వచ్చాయి, కొన్ని ఇళ్లలో ఐదుగురు కూడా వచ్చిన విషయం నేను గమనించాను. సో ఈరోజు ప్రభుత్వం ఇంత ఇబ్బందుల్లో ఉన్నా కానీ చాలా సంక్షేమ కార్యక్రమాలు చేసిన విషయం ఇప్పుడు ఈ పథకాల ద్వారా మీ అందరికీ తెలుసు. నాకు ఈరోజే ఏపీఎస్ఆర్టీసీ వాళ్ళు ఫోన్ చేసి, సార్ 15వ తారీఖు మహిళలకి బస్సు, ఫ్రీ బస్సు మీరు వచ్చి ఇనాగ్రేషన్ చేయాలని చెప్పారు. అంటే ఆ స్కీమ్ కూడా 15వ తారీఖు నుంచి మొదలవుతా ఉంది. చాలామంది మన కాన్స్టిట్యున్సీలో చాలామంది మాకు బస్సు రావటం లేదు, బస్సు రావటం లేదు అని అడిగారు. ఈ రూట్లో మాకు బస్సు ఒకటన్నా కావాలా, మహిళలు ఇబ్బంది పడతా ఉన్నారు అని ఆటోలో వెళ్ళటం అని అనేక సందర్భాల్లో చెప్పారు. చెప్పినప్పుడు ఆ రోజు మేమేం చెప్పంటే, అమ్మ మహిళలకి ఫ్రీ బస్ వస్తుంది, బస్సు వచ్చినప్పుడు ఈ రూట్లో జనాలు లేరు, ఆ రూట్లో జనాలు లేరు అంటున్నారు. మహిళలకి ఫ్రీ బస్ వచ్చినప్పుడు మీ అందరు ఎక్కుతారు, ఏ రూట్లో అయినా జనాలు ఉంటారు, సో అన్ని బస్సులు వస్తాయని చెప్పాము. ఈరోజు ఆర్ఎం కూడా అదే చెప్పాను, అయ్యా నాయన చాలా మందికి బస్సులు అడిగారు, ఇప్పుడు మీరు మాకు చెప్పడానికి వీలు లేదు, ఎందుకంటే ఈ రూట్లో జనాలు లేరు, ఆ రూట్లో జనాలు లేరు, ఇప్పుడు అన్ని రూట్లలో జనాలు ఉంటారు, అందుకని ఆ మంగమూరు ఇలాంటి ఏరియాలలో అందరూ కొంత బస్సులు లేవని చెప్పారు. సో ఇప్పుడు రైతుల సంగతికి వస్తే 20,000 రూపాయలు సంవత్సరానికి ఇస్తానన్నారు. మొదటి విడత 7,000 రూపాయలు ఇచ్చిన సంగతి మీ అందరికీ తెలుసు. మా అప్పుడు ఆ ప్రోగ్రామ్ ఇనాగ్రేట్ చేయడానికి దర్శిలో వచ్చినప్పుడు అటు సీఎం గారు ఏంటిది రైతు భరోసా ఈ స్కీమ్ని ఓపెన్ చేశారు. ఒక 10 నిమిషాల్లోనే ఎవడో ఫోన్ చేసి సార్ నాకు ఆల్రెడీ డబ్బులు వచ్చాయని చెప్పాడు. సెల్లులో చూసుకో అంటే ఈ స్కీమ్ చేసాము, కానీ డిజైన్లు కొద్దిగా లేట్ అవుతుంది. అయిపోయిన వెంటనే ఖచ్చితంగా అది కూడా చేస్తాం. సో ఈరోజు మీ అందరికీ తెలియజేసేది ఏంటిదంటే, ఈరోజు ఇటు రైతులకి 20,000, అనేక పథకాలు, తెలుగుదేశం ప్రభుత్వం రైతుల ప్రభుత్వం, రైతులకి మంచి కార్యక్రమాలు చేసే ప్రభుత్వం. ఈరోజు ఈ సంవత్సరం 3-4 నెలల్లోనే ఇవన్నీ చేసిన విషయాలు మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. సో అందుకని నిజంగా ఇంత కష్టకాలంలో 20,000 ఇవ్వటం, ఇవన్నీ కార్యక్రమం చేయటం అనేది మనందరం గుర్తుపెట్టుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదే కాకుండా మన మండలం చీమకుర్తి మండలంకి వస్తే అతి త్వరలోనే ఇక్కడ రోడ్లు, చిన్న చిన్న పనులని ఒక 20-25 కోట్ల రూపాయలతో మన మండలంలో మండల ఫండ్స్ శాంక్షన్ చేసి మీ అందరితో మాట్లాడుకొని ఏ ఏ ప్రోగ్రామ్, ఏ ఏ రోడ్లు వేయాలో, ఏది వేయాలో కూడా చేస్తామని, అతి త్వరలో చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. సో ఇవన్నీ అంటే ఇప్పుడు వరకు చాలా జరిగినాయి, రాబోయే కాలంలో కూడా ఇంకా చాలా జరుగుతాయని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏదైనా కానీ మనం జనాల కోసం మేమందరం మీకోసం పనిచేస్తాము, చేత చేయగలిగిన ప్రతి విషయము చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అనేక స్కీములు ఇటు రైతులకి భరోసా కానీ, 20,000 రూపాయలు కానీ, పెన్షన్లు కానీ, ఇవన్నీ కూడా పార్టీల అతీతంగా ఇచ్చి ప్రతి ఒక్కరికి మేము కక్ష సాధింపు కాకుండా చేస్తున్న విషయం నేను ఇంకొకసారి గుర్తు చేసి, రాబోయే కాలంలో మీ సేవలో ఇంకా మరింత చురుగ్గా పనిచేస్తామని సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా మీ అందరికీ నన్ను 30,000తో గెలిపించినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ, కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. ఇప్పుడు వరకు ఏ ప్రభుత్వం చేయని విధంగా 350 కోట్ల రూపాయలు ఈ కష్టకాలంలో వాళ్ళకి అలర్ట్ చేసి ప్రతి ఒక్కరి దగ్గర ఉన్న బ్లాక్బెర్రీ పొగాకులు కొనుక్కుంటారని హామీ ఇచ్చారు. ఇప్పటి వరకు దగ్గర దాపు చాలా మంది కొన్నారు, ఇంకా మిగిలినారు, అవి కూడా ఖచ్చితంగా కొంటారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అవి కాకుండా రైతులకు ఉపయోగపడే ఏంటిది పోలవరం ప్రాజెక్టు. పోలవరం ప్రాజెక్టు ఒక సంవత్సరంలో, 2 సంవత్సరాల లోపలనే కడతానని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. దాని మీద ప్రత్యేక దృష్టి పెట్టారు. సరే, మనమందరం అనుకోవచ్చు పోలవరం ప్రాజెక్టుకి మా పల్లమల్లికి ఏం సంబంధం అని. పోలవరం ప్రాజెక్టులో గోదావరిలో నీళ్లు వస్తే ఆ నీళ్లు కృష్ణా నదికి తరలించి అక్కడ నీళ్లు కొన్ని మన ఏరియాలకు తరలిస్తారు. ఎందుకంటే మనది టెయిల్ ఎండ్ కాబట్టి అందరికీ వచ్చిన తర్వాత మనకు నీళ్ళు వస్తూ ఉంటాయి. ఇవన్నీ చేస్తే మనకు ఈ టెయిల్ ఎండ్ ఏరియాలో, ఈ పల్లామల్లి, ఈ చుట్టుపక్కల మా చీమకుర్తి కాన్స్టిట్యున్సీలలో, సంతనూతలపాడులో నీళ్ళు వస్తాయి విషయం నేను ఈరోజు మీ అందరికీ గుర్తు చేస్తాను. అదే కాకుండా రైతులకి అనేక కార్యక్రమాలు ఏంటిదంటే, ఇంతకుముందు పోయిన ప్రభుత్వంలో డ్రిప్ ఇరిగేషన్ లేదు. ఇప్పుడు డ్రిప్ ఇరిగేషన్ స్కీమ్లు 90% సబ్సిడీతో డ్రిప్ ఇరిగేషన్ స్కీమ్లు కూడా స్టార్ట్ చేశారు. దాని తర్వాత రైతులకు ఉపయోగపడే ట్రాక్టర్లు, డ్రోన్లు, ఎందుకంటే మీ అందరికి కొంతమంది తెలుసో తెలియకపోతే కాన్స్టిట్యున్సీకి ఒక 2-3 డ్రోన్లు కూడా ఇచ్చారు, 3 ఇచ్చారు. ఇవన్నీ ఏంటిదంటే పోయిన ప్రభుత్వం ఇవన్నీ పట్టించుకోలే. ఇప్పుడు ఇవన్నీ చేస్తున్నారు, ఇవన్నీ రైతుల కోసమని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తాను. అదే కాకుండా నిన్న చంద్రబాబు నాయుడు గారిని నేను ఒక అరగంట కలిశాను. కలిసినప్పుడు నేను అనేక లెటర్లు తీసుకొని వెళ్తే చేరుపలపాడు అంటే మన చెక్ డ్యాము 2 పెట్టారు, ఒక్కొక్కటి 50-50 కోట్లు, ఒకటి ఇమ్మీడియట్గా శాంక్షన్ చేస్తానని నా ముందరనే సంతకం పెట్టారు. సో ఇవన్నీ అది జరిగింది. దాని తర్వాత గడివాగు ఇది కూడా లెటర్ ఇచ్చాను నిన్ననే. సార్ కూడా మంచి పెద్ద టిక్కి పెట్టాడు, అంటే అది ప్రియారిటీలో త్వరలోనే చేస్తానని అది కూడా పెట్టాడు. సో నేను ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసేది ఏంటిదంటే,